హలో అండి, vadapallis kitchen నుంచి ఉషారాణి వరం చెప్తున్నాను. ఇవాళ తురుము పచ్చడి మామిడికాయలతో తురిమి తురుము పచ్చడి పట్టబోతున్నానండి, చేసి చూపించబోతున్నాను. కొత్త కొత్తగా మామిడికాయలు వచ్చినాయండి. కొత్త మామిడికాయలు రుచి వేరుగా ఉంటాయి కదండి, అందుకే దీన్ని తురుముకుందామండి. తురుము పచ్చడి పడటానికి చిన్న సైజు కాయలే అండి, కొద్దిగా తురుము పచ్చడి చేయాలనిపించింది. చాలా బాగుంటుందండి, ఆవకాయ మీద బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా చెక్కుకోవాలండి. చెక్కి ఒక్క అరగంట ఎండ పులుపు తగిలితే సరిపోతుందండి. ఇది ఎన్నపూస కానీ నెయ్యి కానీ వేసి తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. పుల్లటికాయ కావాలి కాకపోతే అండి, తీపికాయ పట్టుకుంటున్నాను తిడతారు మీరు చెప్పకపోతే. ఇదిగోండి తురుముకుంటున్నాము. పెద్దగా ఉన్న దాంతో తురుముకోవాలండి. రెండు కాయలు తురుముకుని ఒక అరగంట ఎండలో పెడతామండి. ఈ విధంగా తురుముకోండి మీరు కూడాని. ఇదిగోండి, అప్పుడే టెంకలు వచ్చేస్తున్నాయండి. కలికాలం అంటారు దీన్ని అండి. కొత్త మావస్తాడికి చిన్న చిన్న కాయలు వచ్చాయండి. ఇప్పుడు ఇది రోజులు మారిపోయినాయండి, పళ్ళు కూడా వచ్చేస్తున్నాయండి ఇప్పుడు. ఇదిగోండి, పుల్లగా ఉందండి వాసన అయితే, తినటానికి కూడా తిని చూస్తే చాలా పులుపు ఉందండి. తురుము పచ్చడి పడదామండి. ఎవరైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది అరగంట పని అండి. బయట కొనుక్కుంటే పావు 100 రూపాయలు, 125 రూపాయలు అమ్ముతున్నారు. రెండు కాయలు కలిపి కొద్దిగా అయ్యిందండి. ఒక అర కేజీ పచ్చడి అయిపోతుందండి. మూటబుట్టి చేసుకుంటే వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుందండి. ఆవకాయలో ఘాటు ఉంటుందండి, కమ్మదనం వస్తుంది. అంటే కారం ఉంటుందండి, కమ్మదనం ఉంటుందండి, బాగుంటుందండి. మీరు కూడా చేసుకుంటారని చూపిస్తాను ఏనండి. చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఇవాళ మత్తూరు తరపులో ఒకళ్ళు మాట్లాడారండి, చెప్తే ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకుంటాము, పచ్చళ్ళు పెట్టండి మీ పనవటి వాళ్ళు బాగా పెడతారంటున్నారండి. అంటే మన దేవారం తరపు వాళ్ళు పనవటి అంటారండి, తుని అవతల వాళ్ళు తూర్పు వాళ్ళు అంటారండి. అదండి అండి, మామిడికాయ తురుము పెట్టి ఎండలో పెట్టాం కదండి, ఇది ఇంత అయిందండి. ఇందులో కొద్దిగా ఎల్లుల్లిపాయ కచ్చా బిచ్చా కుట్టుకున్నామండి, బరక బరకగానే. ఇది స్మెల్ బాగుంటుందండి టేస్ట్కి. దీన్ని నుంచండి వేసి చూస్తే అండి. ఇగోండి, పచ్చడి కంటే మా ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నామండి. అందరూ పక్కా కొలతలు అంటారండి, పక్కా కొలతలతో చేస్తే కుదరవండి. ఒకళ్ళు ఎల్లుల్లిపాయలు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారండి. ఇగోండి ఎల్లుల్లిపాయ గుళ్ళు, ఇవి బాగుంటాయని ఊరి వేసుకుంటున్నామండి. ఏదైనా వేసి చూసుకుని నాకు చూడండి ఎవరికి కుదరదండి. ఇదిగోండి ఉప్పు, కొంచెం పులుపు కదండి, కొంచెం ఎక్కువే పడుతుందండి ఉప్పు. ఇదిగోండి జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కొంచెం పడుతుందండి. జీలకర్ర పొడి ఏంటంటే నలుపు వచ్చేస్తుంది జీలకర్ర పొడి పడితే పచ్చడండి ఎక్కువ. ఇదిగోండి మెంతి పొడి అండి, కొంచెం మూల పచ్చడి ఒక చిటుకుడు. బయటికి వెళ్ళి జాబులు చేసే వాళ్ళు, పనికి వెళ్ళి వాళ్ళు ఎవరైనా సరే చేసుకుని ఉంచేసుకుంటే ఒక 6 నెలలు నిల్వ ఉంటాయండి, ఏం పాడవ్వండి. కాలీఫ్లవర్ రోజులు కాలీఫ్లవర్ ఇలా ఏ ఉంటే అవి పట్టుకోవచ్చు పచ్చళ్ళండి. ఒక స్పూను ఇదైతే అండి ఒక గుప్పుడు అన్నం పైన తినేయచ్చండి. ఇదిగోండి కొద్దిగా ఆవపిండి అండి.
ఇదిగోండి కారం, కారం అయితే లేదు. ఇదిగోండి కర్ణాటక కారం అండి. ఈ కారం ఎంత వేసినా కారం ఉండదండి. అందుకే వేరుగా పొడి చేసుకున్నాం కొద్దిగా అండి. ఇది వేస్తే కారం వస్తుంది కొంచెం అండి. ఇదిగోండి మన తురుము పచ్చడి అయితే ఫైనల్గా తయారవుతుందండి. ఆవకాయ అయితే పక్కా కొలతలు ఉండొచ్చండి. ఎందుకంటే ఆవకాయ కూడా కొంతమంది ఆవపిండి ఎక్కువ తినరండి. తిన్నోళ్ళకి అది పనికిరాదండి. మరి ఇది ఏంటంటే అండి, ఇది మసాలాలు తక్కువ పడతాయండి ఆవకాయ మీద మనకి. బాగుంటుంది అందుకనండి, టేస్ట్గా ఉంటుంది పచ్చడి అండి. తింటే చూస్తే నోరు ఊరుతుందండి, తినాలనిపిస్తుంది. ఇది బయట కొన్నారంటే పావుకి 100 రూపాయలు, 125 రూపాయలు తీసుకుంటున్నారండి. ఇదిగోండి నూనె అండి, పైనుంచి కొద్దిగాని ప్యాకెట్ నూనె వాడుతున్నానండి, నువ్వులు వాడట్లేదండి. మేమంత పచ్చళ్ళు తినమండి. ఇప్పుడు ఇది పట్టి మీకు చూపించి ఎవరికన్నా ఇవ్వటం ఏదో ఒకటి చెయ్యాలండి. నిన్న నేను ఎక్కడికి వెళ్తే తినాలనిపించిందండి, అక్కడ చూసాను వాళ్ళ ఇంటికాడ పచ్చడి, అందుకని నేను వచ్చి పట్టుకుంటున్నానండి. 2 రోజులు వేసుకున్నాక పని మనిషి ఉంటుంది కదండి, వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వచ్చండి, పాపం తింటారు వాళ్ళని. ఇదిగో చూసారండి, దీన్ని బట్టి తెలిసిందా మీకు కారం ఇంకా పడుతుంది. ఇది లెక్క అండి. కొత్తగా పట్టుకునే వాళ్ళు దీని కొలతలే ఎక్కర్లేదండి, అంతా ఒక చిటుకుడు చిటుకుడు వేసుకుంటే దీన్ని బట్టి మసాలా మనకి పడేది లేనిది తెలిసిపోతుందండి. ఇదిగోండి నూనెలు అయితే పడతాయండి ఎక్కువగా పచ్చళ్ళు మరి, కానీ కొనుక్కుని తిన్న దాని మీద బెటర్ కదండి. ఇదిగోండి ఇది ఇవాళ మా అత్తోళ్ళు ఎవరో ఒకళ్ళు మాట్లాడారండి, మీ పనవటి పచ్చళ్ళు బాగుంటాయి పట్టండి చూస్తామన్నారు. ఇదిగోండి ఉప్పు అయితే కొద్దిగా తగ్గిందండి. ఇలా చూసుకుని వేసుకుంటామండి పక్కా కొలతలతో. 2 కాయలకి ఎంత అయ్యింది అంటున్నారండి కొంతమంది అండి. అది రానప్పుడు చేసేమనుకోండి పాడవ్వచ్చండి. అది కాయ ఎంత ఉంటుందో యూట్యూబ్లో సరిగ్గా కనపడతలేదండి. బాగుంది పచ్చడి అయితే, చాలా టేస్ట్గా ఉందండి. నాకు చూసానండి. మీరైనా ఎవరైనా పట్టుకున్నా కానీ అలా నోట్లో వేసి చూసి అప్పుడు మీరు చేసుకోండి. ఇదిగోండి చూసారు, అరగంట పట్టలేదండి ఎండలో. ఆదివారం నాడు కానీ శనివారం నాడు కానీ సెలవు ఉన్నప్పుడు 2 కాయలు తునివేసి ఎండలో పెట్టుకుంటే ఓ 15 రోజులు పచ్చడి ఈజీగా వచ్చేస్తుంది. ఈజీగా ఈజీ పనితో మనకి పచ్చడి తయారైపోతుంది. పచ్చడి అయితే ఫైనల్గా అయిపోయిందండి. ఎందులోకి అందులో స్టోర్ చేసుకుంటామండి మనం అండి. ఒక అరగంట కష్టపడితే 15 రోజులు బ్రహ్మాండంగా కూర్చుని తినొచ్చండి. టేస్ట్ అయితే చూసామండి. ఇదిగోండి వేడి వేడి అన్నంలో వేసుకున్నా, వేడి నెయ్యి వేసుకున్నా, ఉట్టినే తిన్నా చాలా బాగుంటుందండి. బాగుందండి. అబ్బబ్బా పుల్లగా చాలా అదిరిపోయిందండి.